హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. ఈరోజు ఇస్కాన్ టెంపుల్లో మనకు శ్రీకృష్ణాష్టమి స్పెషల్గా పెట్టే ఇస్కాన్ కిచిడి ఎలా చేయాలో చూద్దామా? శ్రీ జగన్నాథుడికి ఎంతో ఇష్టమైన ఈ కిచిడిని మనం కూడా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు. అదే విధంగా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి. వీటి కోసం ముందుగా మనం ఒక అరకప్పు బియ్యం, ఇదే కప్పుతోటి అరకప్పు పెసరపప్పు, రెండు యాలక్కాయలు, రెండు బాగారాకులు, ధనియాల పొడి పది నుంచి పన్నెండు మిరియాలు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టి దాంట్లో ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేసి బాగా తడంతా పోయే వరకు వేగనివ్వాలి. పొట్టు లేని పెసరపప్పు అయితే డైరెక్ట్ తీసుకొని వేయించుకోండి. పొట్టున్నదైతే గాలించుకొని తీసుకోండి, ఉష్క కూడా ఉంటుంది కదా, గాలించి తీసుకోండి. ఇప్పుడు ఇది వేగినాక పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో మనం ముందుగా తీసుకున్న అరకప్పు బియ్యం కడిగి వేసుకోండి. తడిపోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక వేరే గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కాక దాంట్లోకి రెండు ఇలాచి, పది నుంచి పన్నెండు మిరియాలు, రెండు బగారాకులు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని బాగా కలపెట్టుకోవాలి. ఇలా వేగాక ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పు బియ్యం కలిపి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక దీంట్లోకి గ్లాసుకి మూడు గ్లాసుల చొప్పున నీళ్ళు పోసుకోవాలి. అంటే మనం అర గ్లాస్ తీసుకున్నాం కదా, అర గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళు తీసుకోవాలి. నేను ఈ గ్లాస్కి నాకు అర గ్లాసు కప్పు సరిపోయింది. దీంతో ఆరు గ్లాసుల వరకు నీళ్ళు పోసుకోవాలి. ఇలా పోసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మీకు ఇలా ఇష్టం ఉండకపోతే పోపులోనే పసుపు వేసుకోవచ్చు. ఇలా కలిపెట్టుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనిద్దాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉడికింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ ఉడకనిద్దాం ఫైవ్ మినిట్స్ వరకు. మన కిచిడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కిచిడి అనేది ఈ విధంగా ఉడికి ఉంటుంది. మన కిచిడి అనేది జారుడుగా ఉండాలి. అలాంటప్పుడే చల్లారుతున్న కొద్దీ రుచి ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.